హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఈజీ ప్రాసెస్లో స్నాక్స్ అయితే చూపిస్తానండి. చ చల్ల పునుగులండి. పునుగులు చిన్న చిన్నగా పునుగులు వేసుకుంటాం కదా, అది కూడా నేను మైదా పిండితో వేస్తాను. నేనైతే గోధుమ పిండితో వేయడం చూపిస్తాను, పిల్లలకు నచ్చుతుంది స్నాక్స్గా. ఈ విధంగా అయితే స్నాక్స్ అయితే రెడీ చేసేసాను. చట్నీ మాత్రం సొరకాయ చట్నీ చేశానండి. పునుగులు చల్ల పునుగులు అండి, చాలా బాగుంటాయి. అది ఎలా చేశానో ఏంటనేది చూసేయండి. మైదా పిండితో చేస్తారు, కాకపోతే గోధుమ పిండితో అయితే చేశాను నేను. నేను ఎలా చేశానో చూపిస్తున్నాను. ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నానండి. ఇలా అర కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను, వాము వేశాను, కొద్దిగా కొత్తిమీర అండి. ఇలా అన్నీ వేసేసి పిండికి మొత్తం కలిసిపోయేటట్టు కలిపేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇక్కడైతే ఒక కప్పు, అంటే పెద్ద కప్పుతోనే తీసుకున్నాను అండి పెరుగు. పెరుగు తీసుకొని ఇందులో పెరుగు వేసి కలిపేస్తానండి. మొత్తము పునుగులకు వచ్చేటట్టుగా కలిపేసేయాలి. ఇది ఫ్రెష్ పెరుగేనండి, పెరుగుతోనే చేస్తున్నాను పునుగులు. చాలా బాగుంటాయి ఈ విధంగా అయితే. ఇందులో ఉప్పు కారం అంతా పిండికి పట్టేట్టు కలిపేసాం కదా. ఇప్పుడైతే పెరుగు మొత్తం ఈ విధంగా పిండికి పట్టేట్టు కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిపేసేయాలి. మనం పునుగులు వేయడానికి వచ్చేటట్టుగా కలిపేసేయాలండి. చాలా బాగుంటాయి. ఎప్పుడు మైదా పిండితో బోండాలు కాకుండా, పునుగులు కాకుండా ఈరోజు గోధుమ పిండితో చేస్తున్నాను. చూసేయండి ఎలా వచ్చాయో. కలిపి పెట్టేశానండి. ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇలా పక్కన ఉంచేసాను. తర్వాత అయితే స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేశాను. కడాయిలో ఆయిల్ అయితే వేసానండి. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేడయిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్నగా పునుగులు వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇందులోకి పల్లీల చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా, సొరకాయ చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే సొరకాయ చట్నీ చేశాను. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఆయిల్లో వేసేసేయాలండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు స్నాక్స్ అయితే. ఇదైతే ఈరోజు పిల్లల కోసం స్కూల్కి వచ్చేసరికి, స్కూల్ నుంచి వచ్చేసరికి చేస్తున్నాను, రెడీ చేస్తున్నానండి. చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం నేనైతే చేశాను. టేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. చూసారా, ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా అయితే వేసేసేయాలండి. అలాగే మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా చూసారా ఎంత చిన్నగా వేసానో, పెద్దగా వచ్చేసాయి. చాలా బాగుంటాయి పునుగులు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక తీసి పెట్టేసేయాలి పక్కన. ఇలా ఆయిల్ పోయేంత వరకు పక్కన ప్లేట్లోకి అయితే తీసేస్తాను. చూసారా ఎంత బాగున్నాయో. ఇవి పల్లీల చట్నీతో కూడా చాలా బాగుంటాయండి. ఈజీగా ఇంట్లోనే హెల్తీగా అయితే స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. చల్ల పునుగులు నేనైతే ఈ విధంగా చేశాను. ఇక్కడైతే ఎక్కువగా బయట నుంచి తేవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసుకుంటూ ఇలా పునుగులు అయితే వేసేసాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసారా కలర్ కూడా ఎంత తొందరగా అయిపోయాయో. ఈ విధంగా ఇది ఒకసారి అయితే తీసేసాను, మళ్ళీ ఇంకొక వాయి అయితే వేస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. శనగపిండితో బోండాలు వేస్తాం కదా, అలా అయితే హెల్త్కి అంత మంచిది. శనగపిండి తినరు ఎక్కువ మటుకు, పెద్దవాళ్ళు కూడా తినరు, గ్యాస్ ట్రబుల్ అని భయపడతారు. ఇలా అయితే చాలా బాగుంటాయి గోధుమ పిండి కాబట్టి. నేనైతే ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మళ్ళీ ఇంకొద్ది పిండి అయితే వేస్తున్నాను. ఈ విధంగా చూసారా, సింపుల్గా ఈ విధంగా ఇంట్లో ఉన్నవాటితో సడన్గా అప్పటికప్పుడు చేయాలంటే ఈ చల్ల పునుగులు అయితే బాగుంటాయి. ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా పిండి అయితే వేసేసి ఇలా పునుగులు అయితే వేసేసాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో చేస్తున్నాను నేనైతే పునుగులు. ఇలా మొత్తం వేసేసి ఫ్రై చేసేసేయాలి, అంతేనండి. ఇలా డిఫరెంట్గా కావాలి అన్నప్పుడు ఈ విధంగా అయితే పెరుగు వేసి చేసేసుకోవచ్చు.
పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ఇదండి ఈరోజు ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసుకొని ఈరోజు అయితే చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, తినేద్దాం. ఇప్పుడు ఎలా ఉన్నాయి టేస్ట్ చెప్పేద్దాము. ఇక్కడ మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు అవుతాయా అనేసి. ఇదండి ఈరోజు చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయాయి. Okay, bye.